నమస్కారం. ఈరోజు ఎలక్షన్లు అయిపోయినాక మొదటిసారి మీటింగ్ జరిగింది. అలాగే ఐటీసీ కంపెనీకి పెద్ద ఎత్తున వాళ్ళకి అగ్రిమెంట్ కూడా చేసినాం, హ్యాండ్ ఓవర్ కూడా చేసినాం. ఎందుకంటే వాళ్ళు దేశం మొత్తంలో బెంగళూరు కానీ ఢిల్లీ కానీ మనకు కూడా మున్సిపాలిటీకి రూపాయి ఖర్చు లేకుండా అన్నీ వాళ్ళే చెత్తతోటే వాళ్ళ ఆదాయం సమకూర్చుకొని అలా 142 కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఉన్నాయి. దానికి తోడు 13 కార్పొరేషన్లు ఉన్నాయి మన తెలంగాణలో. 13ట్ల నంబర్ 1 కార్పొరేషన్ అంటే మన పీర్జాదిగూడ కార్పొరేషన్. ఎందుకంటే తడి చెత్త, పొడి చెత్తలు కానీ, గ్రేవ్ యార్డ్లు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ, హిందువులు కానీ కంబైన్డ్ ఒకటే చోట తెలంగాణలో గ్రేవ్ యార్డ్ ఉందంటే అది మన పీర్జాదిగూడలో. దానికి 6-7 కోట్లతోటి ఆ పెద్ద పెద్ద మనుషులు బయట పైపులు వేసి ఆ నీళ్ళన్నీ ఆ కాలనీలో రాకుండా చేయలేదు, అదంతా జరగలేదు. వాడు కాంట్రాక్టర్ దొంగ చేయలేకపోయింది కానీ లేకపోతే ఇదంతా పని అయిపోతుండే కదా. మామూలు పనుల ఒక యుద్ధం లెక్కనే ఒక్కనాడు విరామం లేదు. ఒక కార్పొరేటర్ కానీ, ఒక కౌన్సిలర్ కానీ, ఒక సర్పంచ్ కానీ రోజు పని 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 పని. ఎన్ని ఇనాగ్రేషన్, ఎన్ని పనులు, ఎంత ఇది. వీళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. అప్పుడే ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం వచ్చినప్పుడు ఎట్లా చేయాలి? నువ్వు 6 గ్యారంటీలు ఎట్లా చేస్తావు చెయ్యి, తప్పులేదు. మేము కూడా సహకరిస్తాం గవర్నమెంట్కు, మేము కూడా పార్ట్ ఆఫ్ గవర్నమెంటే కదా. కానీ ఇంత దౌర్జన్యం ఏందా? వాడిని గురగొడతాం, నీ అంతు చూస్తాం, నీ పని చూస్తాం. ఇదే నేను ఏడగుండే ఇట్లా వాళ్ళు గెలిచిన వాళ్ళు లెక్క తిరుగుతున్నారు, ఓడిపోయిన వాళ్ళు. దాదాగిరి చేసుకుంటా అంటే దాదాగిరి దేనికోసం?
గుండ్లపోచంపల్లికి సంబంధించి
అయిపోతుంది కదా, మళ్ళీ వాళ్ళని తయారు చేసుకోమని ఇద్దరిని.
సార్, మీరు ఎన్ని ఆరోపణలు వచ్చి మీరు ఒక లెజెండ్ అయిపోయారు. మీరు ఒక లెజెండ్.
నేను ఒకటే అన్నా, నువ్వు మంచి మా క్వశ్చన్ అడిగినావు, దానికే చెప్తా. నేను ఎప్పుడు తప్పు చేయను. భగవంతుడు నాకు మంచి ఆస్తి ఇచ్చిండు, మంచి ల్యాండ్ బ్యాంక్ ఇచ్చిండు, మంచి బ్యాంక్ బ్యాలెన్స్ ఇచ్చిండు, మంచి కొడుకులను ఇచ్చిండు, కోడళ్ళని ఇచ్చిండు, మంచి విద్యా సంస్థలు ఇచ్చిండు, మంచి మినిస్టర్ ఇచ్చిండు, మంచి ఎంపీ ఇచ్చిండు, మళ్ళీ మంచి ఎమ్మెల్యేని ఇచ్చిండు. నేను ఎప్పుడు కూడా ఎవరికి హాని చెయ్యా, ఎవరికి తప్పు చెయ్యా. నేను ఎవరికి కూడా ఒకరి కోసం కావాలని కూడా నేను ఉండేది 300 గజాల ఇంట్లో ఉంటా.
నా ఇల్లు 300 కదా, 34 ఏళ్ల కింద కట్టిన ఇంట్లోనే ఉంటాను నేను.
సార్, మీరు
34 ఇయర్స్ కంప్లీటెడ్ నేను ఉన్న ఇంట్లో. నేను కావాలంటే 10 ఎకరాలలో కట్టుకొని ఉండొచ్చు, రాజ్మహల్ కట్టుకొని ఉండొచ్చు, నేను అట్లా ఉండా. నా సిస్టమ్ అంతా సింపుల్గా ఉండాలి, ప్రజలకు సేవ చేయాలి, ప్రజల వద్దన ఉండాలి, అందుబాటులోనే ఉండాలి, మంచి విద్యార్థులను తయారు చేయాలి, మంచి ఫ్రెండ్షిప్ ఉండాలి అనేది నా పాజిటివ్ మైండ్. కానీ ఇట్లా వాడిని కబ్జా పెట్టు, వీడిని మోసం చెయ్యి, వీనికి ద్రోహం చెయ్యి, వీడిని కూలగొట్టు, వీనికి అన్యాయం చెయ్యి, వీడు నాకు ఓటేయలేదు, వీడిని హింసించు అనేది కాదు. ఆ తత్వం కాదు నాది.
sir
గాంధీ మార్గం. నువ్వు ఈ చెప్ప మీద కొడితే ఈ చెప్ప మీద కొట్టమని చెప్తాను నేను.
sir one thing, one more sir, మిమ్మల్ని మళ్ళా నియోజకవర్గం గెలిపించుకు ప్రజలు గెలిపించుకున్నారు. అందులో జర్నలిస్ట్ కూడా one of the part is also voter. ఈసారి మీరు ఏమైనా జర్నలిస్టులకు న్యాయం చేస్తారా?
ఎవరికి
జర్నలిస్టులకు ఇక్కడ నియోజకవర్గ ప్రజలు లాస్ట్ టైం ప్రామిస్ చేశారు బిఫోర్ ఎలక్షన్ promise to the journalist.
తప్పకుండానా? నేను ఎవ్రీ ఇయర్ చెప్తానే ఉన్నా, మీరు సరిగా చూసుకోకపోతే నేనేం చేయాలి? జర్నలిస్టులు అంటే ఒక నంబరు, అది దానికి అంతే లేదు. అసలు నేనే పరిశాన్ అవుతున్నా.
అంటే దానికి ఒక మ్యాండేట్
ఒక నిమిషం ఆగనా, నాకు అర్థమైందల్లా. సీనియర్ జర్నలిస్ట్ అలా ఉన్నారు, జూనియర్ జర్నలిస్ట్ అలా ఉన్నారు, మన యూట్యూబ్ జర్నలిస్ట్ అలా ఉన్నారు, పత్రికా జర్నలిస్ట్ అలా ఉన్నారు, మన ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్ట్ అలా ఉన్నారు. అది మీరు పర్ఫెక్ట్గా ఒక లిస్టు తయారు చేసుకొని first list, second list, third list, first page, second page, third page అంటే పర్ఫెక్ట్ అందరికి వస్తాయి పొలాలు.
సార్, దీని ఒక మ్యాండేటరీగా ఉంటుంది సార్. మ్యాండేటరీ తీసుకొని ఆ లిస్ట్ అవుట్ చేసుకోవాలి, ఒక మ్యాండేటరీ తీసుకోవాలి.
నేను ఎట్లా చేస్తానే?
మా దాంట్లో యూనియన్లో ఏదైనా సార్ మ్యాండేటరీ తీసుకొని చేస్తాం మేము.
నేను ఒకసారి
ఆ పరంగా ఇస్తే మీరు ఓకే చేయించండి. ప్రతి దానికి ఒక మ్యాండేటరీ ఉంటుంది.
మీరు ఒక
మ్యాండేటరీ ప్రకారమే ప్రామాణికంగా తీసుకొని చేస్తాం.
అది ఇప్పుడు మీ దాంట్లోనే మాకంటే ఎక్కువ రాజకీయాలు మీ దాంట్లో అయిపోయినాయి.
ఉండని సార్, ఇక్కడ మామూలు
ఎందుకంటే మీ దాంట్లో కూడా కొత్త కొత్త ప్రెసిడెంట్లు అవుతున్నారు, కొత్త కొత్త గ్రూపులు పెడుతున్నారు, కొత్త కొత్త అసోసియేషన్లు పెడుతున్నారు, మీ దాంట్లో కొత్త కొత్త ప్రెసిడెంట్ సెక్రటరీలు ఆఫీసులు తెరుస్తున్నారు.
ఏదైనా కానీ సార్ ఇక్కడ
మాకే ఇన్విటేషన్ ఇస్తూ ఉన్నారు, మా ఆఫీస్ తెరుస్తున్నాం, మేము ప్రెసిడెంట్, మేము సపరేటు, మాది ఇది అని.
సార్ ఇవన్నీ సెకండరీ సార్.
మాకే అర్థమవుతలేదు.
లాస్ట్ మీరు sir one thing listen sir,
ఇక మేము ఇప్పుడు ప్రజలను చూస్తున్నామా?
అట్లా ఉన్న అందరం కలిసి వస్తా అంటున్నారు సార్.
చాలా మంది మీరు ఎంపీ అయిన కాంచి మీరు బోయినపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి కూడా మీరు ఎంపీ అయిన నుంచి ప్రొఫెషనల్ ఫీల్డ్ ఏ జర్నలిస్ట్ కూడా మీరు ఇళ్ల స్థలం కానీ ఏది గత ప్రభుత్వంలో మిగతా నియోజకవర్గాల ఆ ఎమ్మెల్యేలు ఇనిషియేట్ తీసుకొని వాళ్ళు ఇప్పించారు. కానీ ఇప్పటివరకు మీరు చేయలేదు. కనీసం ఈసారైనా మీరు చేస్తారా లేదా?
ఈడ ఎట్లయిందంటే అన్న, ఒక్కో తాన వందల మంది అయ్యారు అన్న మున్సిపాలిటీలో. మా జవహర్ నగర్లో కూడా 150-200 మంది ఉన్నారు. యాడికి పోయినా నాకు అర్థమైతలేదు లిస్టు. నీకు ఉన్న వాస్తవం చెప్తున్నా నేను. నాకు కుట్ర రాజకీయాలు తెలియదు. నేను కడుపులో కత్తులు పెట్టుకొని తిరిగా ప్రేమ మనిషిని. నాకు కుల్ల కుల్ల ఉంటే నేను అన్ని కుల్ల కుల్ల చెప్తాను.
ఒక నియోజకవర్గంలో ఏ విధంగా చేశారు అది ఏంటి సార్?
నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా, నాకు బాధ కలిగింది. నేను కొందరికి 32 మందికి నేను మేడ్చల్ ఇప్పించిన, ఇప్పిస్తే కూల్చేసారు.
కూల్చేశారు కదా. మీరు ఆపలేకపోయారు కదా, మీరు ఆపలేకపోయారు కదా సార్.
కలెక్టర్కి చెప్పి వేరేళ్ళే మీ దాంట్లోనే. అరే ఉండనా, నేను చెప్తా, నీకు దండం పెడతాను, దండం పెడతాను నేను చెప్.
కలెక్టర్ వాసం వెంకటేశ్వర్ గారు ఉన్నప్పుడు మీరు ఫోన్ చేస్తే కూడా లేపలేదు ఆయన.
అరే కలెక్టర్ నా దగ్గర కూర్చున్నాడు ఆయన, ఆడ ఉలగొడుతున్నారు, నేను ఘట్కేసర్ చెక్ పోస్ట్ కాడున్నా అని బతిలాడిన కలెక్టర్ని నేను.
అలా మా మిత్రులే, మా సీనియర్స్ ఉన్నారు, అంతా మా కొలీగ్సే. మీకు అంతర్గతంగా ఉన్నాయి, ఆయన కూలగొట్టించారు.
వాళ్ళు పుస్తకాలు బంగారం గిరి పెట్టి కట్టుకున్నాడు. మీ వాళ్ళే కొందరు కంప్లైంట్ చేసిరన్న, చేసిరా నాకు తెలుసు, నాకు 100% తెలుసు.
ఈ రోజు
అందులో కొందరికి ఏం చేసినా, కొందరికి ఇప్పుడు అందులో వేరే దానికి ఇప్పించిన ఫ్లాట్ ఎలా ఒక అది అది ఇప్పుడు మార్కెట్ కడుతున్నారు చూడు, దాని పక్కకు వెంచర్ ఉండే, ఆడ 5 మందికి, ఈడ దళిత బంధు 10 మందికి ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటూ వచ్చిన నష్టమైన వాళ్ళందరికీ నాకే బాధ అనిపించింది. డాక్టర్ ప్రభాకరు, సుధీర్ రెడ్డి, మన హరివర్ధన్ రెడ్డి, మన వజ్రేష్ యాదవ్, వీళ్ళంతా వచ్చారు కదా, వీళ్ళంతా వచ్చిరా లేదా? మరి ఎదుర్కొన్నామా లేదా? ఓడగొట్టినామా లేదా?
సార్, చివరిగా ఒకటి, మీరు గెలిచినప్పుడే కాంగ్రెస్ లో కూడా కలవడానికి వెళ్ళారనే వార్తలు వచ్చినాయి స్టార్టింగ్ లో, అది ఎంతవరకు నిజం సార్?
అది నువ్వే చెప్పాలి.
గెలిచిన
వార్తలు వస్తాయి. రాయబారి మీరు కూడా ఆశీర్వాదిస్తే పోదాం అంటారు అనుకుంటున్నారు.
సార్, ఇప్పుడు ఎంపీకి మీరే వేస్తురా, మీ కుటుంబ సభ్యులు ఎవరైనా వేస్తురా?
రియలా కాదా?
అధిష్టానం ఎవరికి ఆదేశిస్తే వారు చేస్తారు.
ఎందుకంటే ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, మీ అల్లుడు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇప్పుడు ఖాళీగా ఉన్నారు భద్రెడ్డి గారు కానీ మీ కోడలు గారు కానీ
అవుతుంది. నేనేమన్నా నీకు, నేను నీకేం చెప్పినా,
ప్రీతి మేడం ఖాళీగా ఉన్నారు.
అధిష్టానం.
అధిష్టానం ఎవరి పేరు చెప్తే వాళ్ళు నిలబడతారు. నా పేరు చెప్పింది అనుకో, నేను నిలబడతాను.
కాంగ్రెస్ లో అయితే గెలిచేది సార్, కాంగ్రెస్ లో అయితే కలిసి వెళ్ళారు కదా.
పెద్ద.